Hi friends, welcome to my channel. నాకు 2 డేస్ నుంచి బాగలేదు, అందుకని చెప్పేసి వీడియోస్ ఏం పెట్టలేదు, ఓన్లీ షార్ట్నే పెట్టాను. నా ఫేస్ చూస్తేనే అర్థమైపోతుంది మీకు బాగలేదని చెప్పేసి. మార్నింగు నేను షార్ట్ పెట్టాను కదా స్కామ్ అని చెప్పేసి, ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాము. అవేంటంటే ఇప్పుడు మనీ ఎర్నింగ్ యాప్స్ అని ఉంటాయి కదా, ఆ టైప్ అన్నమాట. ఇవి కొన్ని రోజులు ఉంచుతారు, ఇంక తర్వాత ఎత్తేస్తారు. నాకు ఫస్ట్ అసలు వీటి గురించి తెలియదు అనమాట. లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో కరెక్ట్గా నేను మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు ఇంకా అక్కడ మా తమ్ముడు ఒక అబ్బాయి అదే దీని గురించి చెప్తా నా ఫోన్లోనే చేసి చూపిస్తా ఇంకా ఆటోమేటిక్గా చేసేసాడు. ఇంకా చేసి అప్పుడు అదేంటంటే OKB అనమాట, OKB, దాని ఫుల్ ఫామ్ కూడా తెలియదు, అది వెంటనే ఎత్తేసాడు. అది వచ్చేసి ఫస్ట్ మనం 1000 రూపాయలు ఇన్వెస్ట్ చేయాలి. V1, V2, V3 అని చెప్పేసి అలాగ లెవెల్స్ ఉంటాయి అన్నమాట. మనం మెంబర్స్ని మన కింద టీమ్ లాగా ఫార్మట్ చేస్తాం కదా, అలాగ ఫామ్ చేసే కొద్దీ మన లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు మనం ఇన్వెస్ట్ చేసే అమౌంట్ కూడా పెరుగుతూ ఉండిద్ది. ఫస్ట్ V1 అంటే వివో అనుకుంటాను, అప్పుడు వివో, అప్పుడు వివోలో ఫస్ట్ మనం ఒక్కరిమే ఉంటాం అన్నమాట. దానికి ఇది పర్సంటేజ్ ఇస్తాడనమాట. ఇంట్రెస్ట్ పర్సంటేజ్ వైజ్గా పెరుగుతూ ఉండిద్ది లెవెల్ పెరిగే కొద్దీ. అప్పుడు 2% ఎంతో సంథింగ్ ఉండింది, 1000 రూపాయల్లో ఇంత మనకి ఇస్తాడనమాట పర్సంటేజ్. డైలీ యాడ్ అవుతూ ఉండిద్ది మనకి. మనం ఈరోజు జాయిన్ అయ్యాము, 1000 రూపాయలు ఇన్వెస్ట్ చేసాము, దానికి 2% మనకి రిటర్న్ వచ్చింది అనమాట. అంటే ఇంట్రెస్ట్ లాగా మనకి యాడ్ చేస్తాడు. డే బై డే యాడ్ అవుతూ ఉండింది. ఈరోజు 1000కి యాడ్ అయింది కదా, అది మళ్ళీ నెక్స్ట్ డే ఆ టోటల్ మొత్తాన్ని కలిపి ఇంట్రెస్ట్ యాడ్ అయ్యింది. అంటే మనం చిన్నప్పుడు చదువుకుందాం కదా చక్రవడ్డీ అని చెప్పేసి, వడ్డీకి వడ్డీ కలుపుతూ ఉంటారు అలా అన్నమాట. అలాగే పెరుగుతూ పెరుగుతూ ఉండిద్ది. ఇంకా మనం అప్పుడు ఎప్పుడైనా విత్డ్రా చేసుకోవచ్చు అని చెప్పేసి రూల్ ఉండింది. నేను జాయిన్ అయినప్పుడు నేను 1000 రూపాయలు పెట్టాను. ఆ నెక్స్ట్ డే మా తమ్ముడిది మా ఆయనది చేశాను. అప్పుడు నేను V1కి వెళ్ళాను, ముగ్గురిని యాడ్ చేశాను. అప్పుడు నా దాని తర్వాత మా ఆయనది మా తమ్ముడిది చేశాను. ఆ తర్వాత ఇంకొకరు ఎవరో యాడ్ అయ్యారు, గుర్తులేదు, చాలా రోజులు అయ్యింది. అప్పుడు V1కి వెళ్ళాను అనమాట. మా తమ్ముడు దానికి మా ఆయన దానికి నేనే డబ్బులు పెట్టాను. నాది విత్డ్రా చేసేసి వీళ్ళకి పెట్టాను అనమాట. అప్పుడు నాకు వచ్చినాయి మనీ. వీళ్ళకి పెట్టిన తర్వాత నా తర్వాత పెట్టిన వాళ్ళకి ఇంకా అక్కడికి వచ్చేసరికి రూల్ చేంజ్ చేశాడు. అప్పుడు డేట్ పెట్టాడు, సెప్టెంబర్ 17 నుంచి ఈ డేట్ మధ్యలో తీసుకోవాలని చెప్పేసి డేట్ పెట్టాడు. నేను ఆగస్టులో కాబట్టి నా వచ్చినాయి. వచ్చిన తర్వాత ఇంక మేము డైలీ అదేమో పెరిగిపోతూ ఉంటుంది, అమౌంట్ ఏమో డే బై డే పెరుగుతూ ఉంటుంది. మళ్ళీ ప్లస్ టీమ్ ఇన్కమ్ కూడా ఉంది. లాస్ట్కి వచ్చేసరికి ఏం చేశారు, స్పిన్ కూడా ఇచ్చాడు. స్పిన్ చేస్తే ఒక్కొక్కరికి 50,000, 1 lakh కూడా వచ్చినాయి కొంతమందికి. అసలుకి ఇస్తాడా ఎత్తేస్తాడా అనుకున్నాను నేనైతే. 1000 రూపాయలు స్పిన్కి నాకెప్పుడు రాలేదు, 1000 రూపాయలు కూడా రాలేదు. వేరే వాళ్ళకి 1 lakh కూడా వచ్చాయండి. స్పిన్ ఓన్లీ స్పిన్కి ఎలాంటి వర్క్ చేయకుండా ఇలా ప్రెస్ చేసి స్పిన్ చేస్తే 1 lakh వచ్చినాయి అంట. అసలుకి అలాంటివి ఎలా ఇస్తారు? ఇంకా చివరికి సెప్టెంబర్ 17 అని చెప్పాడా, సెప్టెంబర్ 15 అక్టోబర్ 2 చేసాడు. ఇంకప్పుడు అందరికీ అర్థమైంది ఎత్తేస్తాడని చెప్పేసి. అయినా వెయిట్ చేసాము అక్టోబర్ 2 వరకు. అక్టోబర్ 2న ఇంకా ఇండియాకి మనీ ప్రాబ్లంగా ఉంది, అప్పుడు ఏదో రీజన్ చెప్పారు. చెప్పిన తర్వాత ఇంకా మళ్ళీ ఏం చేశాడు, లెవెల్స్ని బట్టి ఒక్కొక్కరు ఇంత మనీ పే చేస్తే ఎవరి మనీ వాళ్ళకి ఇస్తామని చెప్పారు. ఇంకా అది ఎత్తేయడానికి అని చెప్పేసి అందరికి అర్థమైంది. ఎవరు పే చేయలేదు చాలా వరకు. ఎవరైనా వస్తాయని ఆశతో ఏమన్నా చేశారేమో కానీ నేనైతే పెద్దగా చేయలేదు అసలుకి, లాస్ట్లో అసలుకి చేయలేదు. ఇంకా అది అలాగే ఎత్తేసారు. పాపం నా కింద యాడ్ అయ్యారు ఇద్దరు, వాళ్ళిద్దరికైతే రాలేదు. ఇంకా అది ఎత్తేసారు. ఎత్తేసిన తర్వాత ఆ OKB అప్పుడైతే ఇంకా చాలామంది చెప్పారు నాకు, ఇవన్నీ స్కామ్స్, వాళ్ళు ఇంత మనీ అని టార్గెట్ పెట్టుకుంటారు, ఆ మనీ రాగానే వాళ్ళు అవి ఎత్తేస్తారు అని చెప్పారు. ఏమో వస్తే ఇప్పుడే కదా మనం జాయిన్ అయింది, వస్తే ఏమో అని చెప్పేసి అలా చేశాను. ఇంకా అది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి అప్పుడు వచ్చేసి ఆ OKB దానికి ఒక గ్రూప్ ఉండిద్ది అనమాట, వాట్సాప్ గ్రూపు. ఆ OKB వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ CANADIAN SOLAR అని చెప్పేసి మాది మంచి కంపెనీ అది ఇది అని చెప్పేసి గ్రూప్లో మెసేజెస్ పెడతా ఉన్నారు. అందరు పెట్టేది అందరూ వాళ్ళేను, వాళ్ళతో ఒకరికి కాంటాక్ట్స్ ఎలాగ ఉంటాయి, ఒకరు ఎత్తేయంగానే ఇంకో కంపెనీ పేరు చెప్పేసి వాళ్ళు అలా పెడతా ఉన్నారనమాట. అలా పెడుతునేసరికి ఇంకా తర్వాత కొన్ని రోజులకి మళ్ళీ మన చేతులు జిలజిలగా ఉంటాయి కదా, మళ్ళీ దాంట్లో అది ఎలాగంటే ఇన్ని డేస్ అని పీరియడ్ ఉండేది, అవి డబ్బులు ఎప్పుడైనా వస్తాయి అన్నమాట.
110 రూపాయలు అయితే మనకి ఎప్పుడైనా తీసుకోవచ్చు. టీమ్ ఇన్కమ్ కూడా ఉండేది అప్పుడు, వచ్చేది బాగానే వచ్చినాయి దాంట్లో అయితే వచ్చినాయి. ఇంకా నేను OKB ఎఫెక్ట్ దెబ్బకి ఇంకెవరికి చెప్పలేదు దీని గురించి. చెప్పకపోయేసరికి వాళ్ళు ఏం చేశారు, మీరు మీ మనీని బాగా ఎర్న్ చేసుకుంటున్నారు కానీ మీ టీంని అసలు ఫామ్ చేయలేదు అని చెప్పేసి నా నెంబర్ని బ్లాక్ చేసేసాడు. ఇంకా అది కూడా అయిపోయింది నాది. ఇంకా మళ్ళీ బ్లాక్ చేసేసాడు కానీ ఇంకా ఆ గ్రూప్లో నా నెంబర్ ఉంది, ఓన్లీ పర్సనల్గా బ్లాక్ చేసేటట్టుకుంది. అంటే ఈ అకౌంట్ ఓపెన్ కాకుండా చేశాడు. మన ఫోన్ నెంబరు, మనము పాస్వర్డ్ ఏది పెట్టుకుంటాం అనమాట ఆ అకౌంట్కి, అది ఓపెన్ కాకుండా చేశాడు. అది అయిపోయింది. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి వచ్చింది. ఇది అసలుకి ఈ మెయిన్ ఇంపార్టెంట్ది ఇదన్నమాట. దీనిలో వచ్చేసి SAMWON అని చెప్పేసి ఆ వాట్సాప్ గ్రూప్లోనే వస్తూ ఉంటాయి అన్నమాట మెసేజెస్. నేను గ్రూప్ నుంచి ఎగ్జిట్ కాలేదు అప్పుడు, ఆ గ్రూప్లోనే వస్తూ ఉంటాయి. ఇంకా మళ్ళీ దానిలో ఏంటో అది కూడా OKB లాగా బాగుందన్నమాట. మనం ఇప్పుడు పెట్టామనుకో దానికి ఇంట్రెస్ట్ యాడ్ అయ్యింది. మళ్ళీ మొత్తం కలిపేసి నెక్స్ట్ డేకి టీమ్ ఇన్కమ్ లేదు, అప్పుడు టీమ్ ఇన్కమ్ లేదు. దీనికి వచ్చేసి OKBకి అయితే టీమ్ ఇన్కమ్ ఉందన్నమాట, టీమ్ ఇన్కమ్ లేదు. ఇంకా ఇలాగ వస్తూ ఉన్నాయి. వస్తూ ఉంటే వీళ్ళు ఏం చేశారంటే లాస్ట్కి వచ్చేసేసరికి మేము ఒక 40-50 డేస్ ఉన్నాము దానిలో. వచ్చినాయి. కానీ నేనేం చేశాను, లెవెల్ పెరిగితే ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎక్కువ వచ్చింది అనమాట. అందుకని చెప్పేసి మా వాళ్ళ నెంబర్లు యాడ్ చేసి, OTP కూడా అవసరం లేదు, ఫోన్ నెంబర్ ఉంటే చాలన్నమాట. నేనేం చేశాను, ఫోన్ నెంబర్ అడిగి ఇప్పించుకున్నాను. అకౌంట్ నెంబర్ కూడా కావాలి కదా, అకౌంట్ మనీ విత్డ్రా చేసుకోవడానికి అకౌంట్ నెంబర్ కావాలి. అకౌంట్ నెంబరు, ఫోన్ నెంబర్ రెండు ఇచ్చేవాళ్ళు. ఒక 5 మెంబర్స్ ఏమో తీసుకున్నాను. 5 మెంబర్స్ తీసుకొని ఒక 2 మెంబర్స్ ఏమో వాళ్ళే వాడుకున్నారు, మిగతా 3కి నేను పెట్టుకున్నాను అనమాట. ఆ విత్డ్రా చేసిన మనీ ఈ 3 మెంబర్స్కి పెట్టుకున్నాను. దీనిలో కూడా అంతే, 110 రూపాయలు అయితే విత్డ్రా చేయడానికి ఛాన్స్ ఉండిద్ది అనమాట. ఇంకా వెయిట్ చేస్తా వెయిట్ చేస్తా తీద్దాము తీద్దాం అనుకునే లోపు వీళ్ళు ఏం చేశారు, ఇంకా నెక్స్ట్ నా నెంబర్ని రిమూవ్ చేసి పెట్టాడు, గ్రూప్ నుండే రిమూవ్ చేసి పెట్టాడు. ఏంటని అడిగితే ఇంకా మమ్మల్ని జాయిన్ చేస్తుంది కదా, ఒకరు ఉంటారు కదా మా పైన, వాళ్ళని వెళ్ళి అడగండి, వాళ్ళ వల్లేను మిమ్మల్ని రిమూవ్ చేసింది అని చెప్పేసి చెప్పారు. ఇంకా వాళ్ళని ఎలా అడుగుతా, మనం అడగలేము కదా, ఇంకా అందుకని చెప్పేసి అది అయిపోయింది. ఇంకా దీనిలో వచ్చేసి లాస్ట్కి వచ్చేసరికి ఏం చేశాడు, ఆఫర్లు పెడతా ఉన్నాడు అనమాట.
ఫర్ డేకి 3 మెంబర్స్ని యాడ్ చేస్తే 500 ఇస్తాడు మనకి. ఆ 3 మెంబర్స్ వల్ల వాళ్ళకి 1500 వెళ్ళిపోతాయి. 1500లో మనకి 500 ఇస్తాడు, వాళ్ళకేమో 300 ఇస్తారు. ముగ్గురు కదా, ఒక్కొక్కరికి 100 చొప్పున 300 ఇస్తాడు అనమాట. ఇంకా లాస్ట్కి వచ్చేసేసరికి అలా చేశాడు. ఇంకా ఇలాంటి ఆఫర్స్ పెడుతున్నప్పుడు మనమే అర్థం చేసుకోవాలి, ఇవి ఎత్తేయడానికి ఇలాగ చేస్తున్నారని చెప్పేసి. మాకైతే అర్థం కాలేదు అప్పుడు, ఇంక తర్వాత అర్థమైంది. ఏదో ఒక రీజన్ చూపించేసి ఇంకా అలాగా ఎత్తేసాడు. ఎవరన్నా క్వశ్చన్ చేస్తారు కదా, అసలుకి వరుస పెట్టి అందరినీ, మేము ఎవరి కింద అయితే జాయిన్ అయ్యామో వాళ్ళ కింద జాయిన్ అయిన వాళ్ళందరినీ రిమూవ్ చేస్తూ వస్తున్నాడు. వరుసగా లైన్గా 1 by 1 remove చేస్తూ వస్తున్నాడు. ఎవరైనా క్వశ్చన్ చేస్తారు కదా గ్రూప్లో, ఏంటి వాళ్ళని రిమూవ్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళని మళ్ళీ రిమూవ్ చేస్తారనమాట. ఇంకా క్వశ్చన్ చేసే వాళ్ళు ఉండరు అని చెప్పేసి మనీ ఇన్వెస్ట్ చేస్తుంటారు కదా, వాళ్ళు మనీ పోతాయని భయపడి ఇంక వాళ్ళని క్వశ్చన్ చేయరని చెప్పేసి ఇలాగ అందరినీ రిమూవ్ చేస్తూ వచ్చేసారనమాట. ఇంకా చివరికి దాన్ని ఎత్తేసారో ఏమో తెలియదు. ఇంకా మేమైతే ఎగ్జిట్ అయిపోయాం గ్రూప్ నుండి. ఇంకా ఇలాంటివి ఏవి ఇంకా చెప్పొద్దు అని చెప్పేసి చెప్పేసాము వాళ్ళకి, చెప్పే వాళ్ళకి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చాలా ఉన్నాయి కానీ అప్పుడు ఇంకా మేము ఏది దేని దగ్గరికి వెళ్ళలేదు. ఇంకా మేము దీనిలో ఏంటంటే ఒకటి, ఫస్ట్ మనం జాయిన్ అయినప్పుడు మనకి డబ్బులు వస్తాయి, కానీ మన కింద యాడ్ చేసుకుంటూ వెళ్తాం కదా, వాళ్ళకి పోతాయి అన్నమాట. అలాగే వాళ్ళకి పోయినప్పుడు మనకు వచ్చినాయి అనుకో, ఇంకా వాళ్ళు వీళ్ళకి వచ్చినాయి మా డబ్బులు పోయినాయి అది ఇదని ఇంకా అంటా ఉంటారు. మనకు ఆ టార్చర్ అంతా ఎందుకురా బాబు అని చెప్పేసి నేనైతే ఇంకా వీటి జోలికి వెళ్ళాలనుకోలేదు. ఇంకా ఇంతకుముందు పెట్టినవి కూడా ఇంకా నాకు వచ్చిన మనీనే కింద వాళ్ళకి పెట్టాను. కాకపోతే ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి పాపం పెట్టింది, ఆ అమ్మాయికి వచ్చినాయి, ఆ అమ్మాయి కింద జాయిన్ చేసింది ఒకరిని, వాళ్ళకి పోయాయి అనమాట. నేను మామూలుగా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఇలాగా చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకే చెప్పాను. ఇంకా వాళ్ళు వస్తాయి అని చెప్పేసి వాళ్ళకి ఇంకా అలవాటు అయిపోయింది, ఒక దాంట్లో రావడం ఒక దాంట్లో పోవడము అలవాటు అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి వాళ్ళు కొంతమంది అయితే డబ్బులు పోయినా కానీ భయపడటం లేదు, ఇంకో దాంట్లో వస్తాయిలే అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇదేం పెద్ద విషయం ఏం కాదుగా, వస్తున్నాయి కదా అని చెప్పేసి నేను దీన్ని షేర్ చేయాలనుకోలేదు. కానీ ఇంకా ఎందుకో చెప్పాలనిపించింది. ఇలాగే మన చుట్టూనే ఉంటా ఉంటారు. ఇంకా మనం ఏదో డబ్బులు వస్తాయని ఆశపడి పోతాము, చేస్తాము ఏదో ఒకటి. అవేమో మనకు వచ్చినా కానీ ఇంకా లాస్ట్లో చేరిన వాళ్ళకి పోతాయి, ఒక్కోసారి మనవి పోతాయి. మనం వస్తాయి అని చెప్పేసి మనం ఇన్వెస్ట్ చేస్తే మనవి పోతాయి. ఇంకా ఈ తలనొప్పులు అంతా ఎందుకులే అని చెప్పేసి ఇంకా వీటి జోలికి వెళ్ళలేదు. దీంట్లో ఉన్నప్పుడే ఇంకో 3-4 ఉన్నాయి అన్నమాట. ఇంకా మన దగ్గర మనీ ఉండవు అని చెప్పేసి ఎందుకు ఇలా అనవసరపు తలనొప్పులని ఇంకా నేను వేడి జోలికి వెళ్ళలేదు. ఇంకా అది ఫ్రెండ్స్ దీని గురించి. ఇంకొకటి కూడా ఉంది, అది దాని గురించి రేపు వీడియోలో పెడతాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ప్రతి ఒక్కరూ వీడియో చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.